అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు aadabidda nidhi పథకానికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ aadabidda nidhi పథకానికి సంబంధించి డబ్బులనైతే వేయబోతున్నారండి. ఎప్పుడు అప్లికేషన్లు వేయబోతున్నారు, ఎప్పుడు ఈ డబ్బులు aadabidda nidhi ఆడబిడ్డలకు ఖాతాలోకి చేరబోతుంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ని అయితే అందించారండి. అతి త్వరలో ఈ aadabidda nidhi పథకాన్ని కార్యరూపంలోకి తీసుకొస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఈ aadabidda nidhi పథకం గతంలో వైఎస్ఆర్ చేయూతగా ఉండేదండి. ysrcheyuthaగా ఉన్న ఈ పథకాన్ని aadabidda nidhi పథకంగా పేరు మార్చడం జరిగింది. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అయితే అందించడం జరుగుతోంది. ప్రతి మహిళ నెలకు 1500 రూపాయలు అయితే అందుకోబోతోందండి. ఈ మహిళలు ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళు కోరడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ప్రతి నెల 1500 రూపాయల బదులుగా ఒకేసారిగా 18,000 రూపాయలు ఇవ్వండి అని అయితే వాళ్ళు కోరడం జరిగిందండి. ఆయన దీనిపైన ఆలోచిస్తున్నారు. దీన్ని 18,000 రూపాయలు ఇవ్వడమా సంవత్సరానికి, లేదా నెలకు 1500 రూపాయలు ఇవ్వడమా అని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా డిసిషన్ అయితే తీసుకోవాలండి, నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అయితే ఎవరు అర్హులు అంటే SC, ST, BC, minority, OC వర్గాలకు చెందిన మహిళలందరూ దీనికి అర్హులేనండి. అంటే ప్రతి మహిళ దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే వయసు మాత్రం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య అయితే ఉండాలండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు మాత్రమే ఉంటేనే ఈ పథకానికి అర్హులుగా ఉంటారు. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి అప్లికేషన్లు తీసుకుంటారంటే, ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మార్చి నెల చివరి నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. మార్చి నెల చివరిలో అప్లికేషన్లు తీసుకొని ఈ పథకానికి ఏప్రిల్ నెలలో అయితే డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు.
అయితే ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అప్లై చేసుకోవడానికి అంటే ఆధార్ కార్డు ఉండాలండి, మహిళ యొక్క ఆధార్ కార్డు ఉండాలి, అలాగే తెల్ల రేషన్ కార్డు ఉండాలి. మీకు తెల్ల రేషన్ కార్డు లేనట్టయితే మీకు ఏ పథకము రాదు, ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకము రాదండి. తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ నెలలోనే రేషన్ కార్డులకు అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. అప్లికేషన్లు తీసుకున్న తర్వాత రేషన్ కార్డులను ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు రేషన్ కార్డు లేనట్టయితే ఖచ్చితంగా అప్లికేషన్లు తీసుకున్నప్పుడు అప్లికేషన్లు వేసి కొత్త రేషన్ కార్డును అయితే పొందండి. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, చాలా ఫలితాలు అయితే ఉంటాయండి. కాబట్టి మీరు ఈ తెల్ల రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. అలాగే aadabidda nidhi పథకానికి కూడా అప్లై చేసుకోండి. తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి aadabidda nidhi పథకానికి. ఇంకా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే మహిళ యొక్క బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, బ్యాంకులో అకౌంట్ అయితే ఉండాలండి. అలాగే బ్యాంకు ఖాతాకు NPCI linking అనేది ఉండాలి. అంతేకాకుండా ఒక ఫోన్ నంబర్ అయితే ఉండాలి. NPCI linking అంటే National Payment Corporation of India linking అండి. అంటే ఏమంటే మన ఆధార్ కార్డు నంబర్కి బ్యాంకు ఖాతాను జతపరచడాన్నే NPCI linking అంటారు. ఈ NPCI linking మనకు బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ అకౌంట్ ఉన్న వాళ్ళకు చేయడం అయితే జరుగుతుందండి. మీకు NPCI linking లేనట్టయితే మీరు మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీని మీ బ్యాంకులో ఇచ్చినట్టయితే లేదా పోస్ట్ ఆఫీస్లో ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు NPCI linking అనేది చేసి ఇస్తారండి. NPCI linking ఉంటే మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేసినప్పుడు డైరెక్ట్గా మీ ఖాతాలోకి అయితే డబ్బులు వచ్చి చేరతాయి. కాబట్టి NPCI linking అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మహిళలందరూ ఈ పథకానికి అప్లై చేసుకొని మార్చి నెల చివరి వారంలో అప్లై చేసుకొని ఏప్రిల్లో అయితే డబ్బులు పొందవచ్చండి. ఇదండి aadabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.